నిద్రలో ఉన్నప్పుడు పరమాత్మ అవుతుంది మనసు, మెలకువగా ఉన్నప్పుడు జీవుడు అవుతుంది, అంతే. అలా మీ మనసు ఏం చూడట్లేదంటే పరమాత్మను చూస్తుందని అర్థం. ఏం చూడకపోవటమే చూడటం. కదిలి మనిషి అవుతుంది, కలిసి పరమాత్మ అవుతుంది, అంతే. ఇక్కడ మనసు అంటే ఏమిటి చెప్పండి? అటు పరమాత్మలో ఒక భాగం, ఇటు ప్రపంచంతో ఒక భాగంగా ఉంది. ఈ సంబంధం పేరే మనసు అంటే. జ్ఞాని సూపర్ కాన్షియస్తో సంబంధం పెట్టుకోడు అసలు, సూపర్ కాన్షియస్గానే ఉంటాడు ఆయన. కొంత ఇవాళ బోధ ఇంకా ఆయన కత్తి తీశారు. నిసర్గదత్త మహారాజు జ్ఞాన ఖడ్గాన్ని చేశారు. మరి ఇక ముందు ఎలా సాగుతుందో చూద్దాం. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః.